బుల్లితెరపై ప్రసారమవుతున్న రకరకాల షోస్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ ని సొంతం చేసుకున్న షోస్లో ఒకటి జబర్దస్త్. ఈ షో ఒక కామెడీ షో మాత్రమే కాదు, ఎందరో కమేడియన్లే మన బుల్లితెరకి పరిచయం చేసింది. అంతేకాదు, అలాంటి కమేడియన్ల కెరియర్ని కూడా మలుపు తిప్పిన షో. అలా ఓ సాధారణ మిమిక్రీ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి జబర్దస్త్ షోతో బుల్లితెర ప్రేక్షకుల ముందుకు వచ్చి తనదైన కామెడీ టైమింగ్తో, డైలాగ్ డెలివరీతో, రకరకాల స్క్రిప్ట్స్తో మనలందరినీ కడుపుబ్బా నవ్విస్తున్న కమేడియన్స్లో ఒకరు కార్తిక్. అందరం జబర్దస్త్ షో ద్వారా కెవ్వు కార్తిక్ అని పిలుస్తూ ఉంటాం. అలాంటి కెవ్వు కార్తిక్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. ఓ పక్క జబర్దస్త్ షో మాత్రమే కాకుండా పలు రియాలిటీ షోస్లోనూ, అంతేకాకుండా బుల్లితెరపై మాత్రమే కాకుండా వెండితెరపై కూడా పలు సినిమా అవకాశాలను కూడా అందిపుచ్చుకున్న నేపథ్యం. అలాంటి కెవ్వు కార్తిక్ ఇంట ఇప్పుడు విషాదం నెలకొన్నది. గత ఐదేళ్లుగా తన తల్లి క్యాన్సర్తో పోరాడుతూ ఉందని, అమ్మ నువ్వు ఒక ఫైటర్వి అంటూ కొన్నాళ్ల క్రితం అతడు షేర్ చేసిన విషయం. అయితే ఈ మధ్య కాలంలోనే తన తల్లి ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని, ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుందని, మీరందరూ మా అమ్మ పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకోండి అంటూ తన సోషల్ మీడియాలో షేర్ చేసిన నేపథ్యం. మరి అలాంటి కెవ్వు కార్తిక్ తల్లి ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్లో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక ఇదే విషయాన్ని, అమ్మ నువ్వు ఐదు సంవత్సరాలు రెండు నెలలు క్యాన్సరే భయపడే విధంగా క్యాన్సర్పై పోరాటం చేశావు. నిజానికి నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని అందరినీ పెంచి పెద్దవాళ్ళని చేయడానికి నాన్నతో పాటు నువ్వు కూడా ఎన్నో కష్టాలు అనుభవించావు. ఒంటరిగా ఎలా పోరాడాలో ఈ ఐదేళ్ల నీ ప్రయాణంలో నాకు కూడా నేర్పించావు. ధైర్యంగా కష్టాలని ఎలా ఎదుర్కోవాలో కూడా నేర్పించావు. అన్నీ నేర్పించావు. కానీ నువ్వు లేకుండా మిగతా జీవితాన్ని ఎలా గడపాలో మాత్రం నేర్పించలేదు. నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నాకు అర్థం కావట్లేదు అమ్మా, జీవితమంతా చీకటిగా కనిపిస్తోంది అంటూ కన్నీరు మున్నీరు అవుతూ తన అమ్మ ఇక లేదు అన్న విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేశాడు కెవ్వు కార్తిక్. ఈ విషయం తెలిసిన వెంటనే ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో సన్నిహితులు, ముఖ్యంగా జబర్దస్త్ కమేడియన్స్ మరియు కెవ్వు కార్తిక్ ఫాలోవర్స్, అభిమానులందరూ అతని తల్లి ఆత్మకి శాంతి కలగాలని, ధైర్యంగా ఉండాలి అంటూ కమెంట్స్ పెడుతున్న నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ ఉన్నాము. అందులోనూ బుల్లితెర రంగానికి చెందిన ఎందరో ప్రముఖులను కూడా కోల్పోతూ వచ్చాము. మరి జబర్దస్త్ షోతో మనందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన కెవ్వు కార్తిక్ తన తల్లిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఎంతటి విషాదం నుండి కెవ్వు కార్తిక్ త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఆయన తల్లికి, ఆయన తల్లి ఆత్మకి, అతడి తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.